అరే, ఎక్కడున్నాం మనం? హైదరాబాద్లోని ఏదో సినిమా స్టూడియో లాగా ఉంది ఇది. వెనకాల పెద్ద పెద్ద అరపలు కట్టారు, హిమాలయ పర్వతాలాగా ఉన్నాయి. వావ్, ఇదేదో మైదానం అండి, ఇదేదో పెద్ద మైదానం, వెనకాల హిమాలయ పర్వతాల కైలాస పర్వతాలు కనపడుతున్నాయి అన్నమాట. వావ్, చాలా అద్భుతమైనటువంటి సెట్టింగ్ కదా. ఇంతకీ ఇది ఎక్కడ జరుగుతుంది ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే పూర్తి వీడియోలోకి వెళ్దాం రండి. హాయ్, హలో, నమస్తే, ఆదాబ్, welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, గోదావరి గలగలల సవ్వడులతో పాటుగా ఎల్లుండి అంటే ఇరవై తొమ్మిదో తారీఖున రాజమహేంద్రవరంలో హరహర మహాదేవ అంటూ శివనామస్మరణతో మారుమ్రోగిపోనుంది. హాయ్ ఫ్రెండ్స్, మీరు రాజమండ్రిలో నివసిస్తున్నారా? అయితే ఈ వార్త మీకోసమే. లేదా రాజమండ్రి చుట్టుపక్కల పరిసర గ్రామాల్లో నివసిస్తున్నారా? అయితే ఈ వార్త మీకోసమే. లేదా మీరు రాజమహేంద్రవరంలో కొద్ది రోజులు ఉండి పాపికొండల టూరు, చుట్టుపక్కల ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించడానికి వస్తున్నటువంటి దూర ప్రాంతం వారా? అయితే ఈ వార్త మీకోసమే. ఇంకేమిటండి, ఏమిటా అనుకుంటున్నారా? చూశారు కదా హోర్డింగ్స్, దారి పొడవునా రాజమండ్రి ఎంట్రన్స్ నుంచి ప్రతి వీధిలోనూ వాడలోనూ మరి పెద్ద పెద్ద హోర్డింగ్స్ తోటి మరి కార్తీక మాసం సందర్భంగా శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని టీవీ ఫైవ్ ఆధ్వర్యంలో అత్యంత అద్భుతంగా ఘనంగా నిర్వహించడానికి మరి రాజమహేంద్రవరంలోని గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీలో ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి హోర్డింగ్స్ ఇవన్నీ. ఇప్పుడు మనం కంబాల చెరువు సెంటర్లో ఉన్నాం. ఈ కంబాల చెరువు సెంటర్ దగ్గర ఉన్నటువంటి వివేకానంద సర్కిల్ ఈ ప్రక్కనే మనం గత ఎపిసోడ్లో ఒకసారి చూసాము. ఇక్కడ మరి గాంధీ ఉప్పు సత్యాగ్రహం కూడా పక్కన విగ్రహాలు ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి హోర్డింగ్ ఇది. ఇటువంటి హోర్డింగ్స్ రాజమండ్రి అంతటా కూడా పెద్ద పెద్ద హోర్డింగ్స్ తోటి మరి చాలా పెద్ద ఎత్తున ఈ పబ్లిసిటీ నిర్వహించారు టీవీ ఫైవ్ ఛానల్ వారు. ఇక్కడ ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు అంటే ఆ రోజు శుక్రవారం అయింది, సాయంత్రం ఐదు గంటల నుండి గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్ రాజమహేంద్రవరంలో పెద్ద ఎత్తున సెట్టింగ్ ఏర్పాటు చేసి భారీ ఎత్తున భక్తులు రావటానికి కూడా ఏర్పాట్లు చేసి జగద్గురు శ్రీ శంకరాచార్య మహాసంస్థానం దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠం శృంగేరి వారి శ్రీ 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 భారతీ తీర్థస్వామి మహాసన్నిధానం వారి దివ్య ఆశీస్సులతో జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామి సన్నిధానం వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీ శివపార్వతుల కళ్యాణం నిర్వహించడానికి టీవీ ఫైవ్ మరియు తెలుగు ఆధ్యాత్మిక ఛానల్ హిందూ ధర్మం వారు ఇక్కడ ఉమ్మడిగా కలిసి మరి ఈ కార్యక్రమం నిర్వహించడానికి భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ రోజుని అంటే శుక్రవారం రోజున ఇరవై తొమ్మిదో తారీఖున ఈ కార్యక్రమాన్ని సాయంకాలం నుంచి ఐదు గంటల నుంచి ప్రోగ్రాం అయిపోయే వరకు కూడా టీవీలో లైవ్ ప్రసారం కూడా, ప్రత్యక్ష ప్రసారం కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వచ్చి మరి ఈ అత్యద్భుతమైనటువంటి మరి ఈ లైవ్ ఈవెంట్లో పాల్గొని అందులో పాల్గొన్నటువంటి అనుభవాన్ని, ఆనందాన్ని, శివపార్వతుల కళ్యాణాన్ని దగ్గరుండి చూసి మరి స్వామివారి ఆశీస్సులు పొంది లైఫ్లో మరి టీవీలో చూస్తూ ఉంటాం ఇటువంటి ఈవెంట్స్ ఎంతో బాగుంటాయి, అందులో మనం కూడా ఉంటే బాగుంటుంది అనుకుంటాం కదా. అటువంటి అవకాశం మనకి మరి ఈరోజు రానే వచ్చింది. ఇదిగో ఇది రిలయన్స్ స్మార్ట్ దగ్గర త్రీ టౌన్ పోలీస్ దగ్గర ఉన్న హోర్డింగ్ అనమాట ఇది. ఇప్పుడు మనం ఆనంద్ రీజెన్సీ నుంచి వై జంక్షన్ మీదుగా గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీకి వెళ్తున్నాం. చూడండి, ఇక్కడ రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి రోడ్లు వెళ్తున్నాయి. అది కాకినాడ నుంచి వైజాగ్ నుంచి వచ్చే రోడ్లు అనమాట. ఇది వై ఆకారంలో ఉంది కాబట్టి దీన్ని వై జంక్షన్ అని అంటారు. లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఎలా కంబాల చెరువుకి వెళ్ళిపోతుంది. ఈ నేను వస్తున్న మార్గాన్ని వెనక్కి వెళ్ళినట్లయితే ఆనంద్ రీజెన్సీ మరి నందం గంగా సెంటర్కి వెళ్తుందనమాట. ఇక్కడి నుంచి మనం గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీకి వెళ్ళేటటువంటి దారి ఇదనమాట. ఇది ఒక ప్రక్కనే జీటీ రోడ్ అంటారు, జైల్ రోడ్ అంటారు, ఆర్టీఓ ఆఫీస్ రోడ్ అంటారు. వై జంక్షన్ దాటిన తర్వాత ఈ జీటీ రోడ్డుది అక్కడ ఒక బొమ్మ ఉంటుంది. అది దాటుకున్న తర్వాత ఇదిగో left side homeo Allu Ramalinga homeopathy college కూడా తగులుతుంది. అది దాటుకుని ఇదిగో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ దగ్గరికి చేరుకుంటాం అనమాట. ఇదే ఆర్టీఓ ఆఫీస్ రోడ్డు అంటారు, సెంట్రల్ జైల్ రోడ్డు అంటారు. ఈ ఇలాగా ఇక్కడే ఉందన్నమాట. ఇది గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్ రాజమహేంద్రవరం. ఇది అటానమస్ కాలేజ్. ఈ కాలేజ్ బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి కూడా ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి కాలేజ్. లోపల బిల్డింగ్స్ అవి కూడా చాలా బాగుంటాయి. ఏ పెద్ద మీటింగ్ జరిగినా కూడా ఇక్కడే జరుగుతుందన్నమాట. ఇటువైపు వెళ్ళినట్లయితే Kakinada Vizag R T O office central జైలుకి వెళ్ళిపోతుంది అనమాట ఆ రోడ్డు. ఇటువైపుకి వెళ్ళినట్లయితే ఇది రాజమండ్రి ఊర్లోకి ఆనంద్ రీజెన్సీ వైపుకి వెళ్ళిపోతుంది అనమాట. ఇదిగో కాలేజీ లోపలికి వెళ్దాం రండి. ఇది డైరెక్ట్గా వెళ్ళిపోతే కాలేజీకి వెళ్ళిపోతుంది. ఇదిగో రైట్ సైడ్ని ఖాళీ ఉంటుంది. ఈ ఖాళీలోనే మొత్తం మీటింగ్స్ అన్నీ కూడా ఏం జరిగినా ఇక్కడే జరుగుతాయి అన్నమాట. అదిగో అదే వేదిక. Wow, what a pleasant surprise! ఏమిటి, గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీలో హిమాలయ పర్వతాలులో ఉన్నటువంటి కైలాస పర్వతాలు వచ్చి చేరాయా? ఎంత గొప్ప ప్రయత్నం ఇది, ఎంత గొప్ప విన్యాసం ఇది, చాలా అద్భుతం. ఇది నేను ఇది షూట్ చేసినటువంటిది ఇరవై ఏడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలు. రేపు లేదు ఎల్లుండి అంటే ఇరవై తొమ్మిదో తారీఖునే ఇక్కడ కళ్యాణం. ఇక్కడ వారం రోజుల నుంచి మరి అనేక మంది పనివారు కష్టించి ఇంత సెట్టింగ్ తయారు చేస్తున్నారు. నాకు నిజంగా ఒకసారి చూడగానే చాలా ఆనందం వేసింది. ఎక్కడున్నామా అని నాకు అని అనిపించింది అనమాట. ఒక లైవ్ ఈవెంట్లో మరి పాల్గొంటాం, మనం టీవీలో చూస్తూ ఉంటాం లైవ్ ఈవెంట్ని. అప్పుడు చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అరే రే మనం కూడా అక్కడ ఉంటే బాగుండేది అనిపిస్తుంది. అటువంటి సువర్ణ అవకాశం ఇప్పుడు మనకు వచ్చింది. వెనకటికి మనకి పురాణాల్లో చెప్తూ ఉంటారు, ఎవరైనా ఒక తండ్రి తన యొక్క కూతురు పెళ్లి చేస్తే ఆకాశమంత పందిరి భూదేవంత లోగిలిలో మరి పెళ్లి చేస్తాను, అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తానని మన పెద్దలు అంటూ ఆనవాయితీ కదా. మరి ఆ విధంగానే టీవీ ఫైవ్ వారు మరి హిందూ సనాతన ధర్మ ఆధ్యాత్మిక ఛానల్ వారు ఇంత చక్కని అనుభవాన్ని, లైవ్ ఈవెంట్ని మనకి మరి అంగరంగ వైభవంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఇటువంటి ఈవెంట్లో మనం స్థానికంగా ఉన్నటువంటి రాజమండ్రి వాస్తవులు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కానీ వచ్చి మరి పాల్గొంటే ఎంత బాగుంటుంది. ఇదిగో స్టేజ్ పైనుంచి ఆ పేరెంట్స్ ఇదనమాట. ఇప్పుడు దాకా మనం దూరం నుంచి తీసాము, ఇప్పుడు స్టేజ్ పైనుంచి ఎలాగుందో చూడండి. ఇదంతా కూడా మూడు గ్యాలరీలు ఉంటుంది, V V I P gallery, V I P gallery, general gallery. ఇలాగ అందరికీ ఫ్రీ, ఎవరైనా రావచ్చు. అయితే ఎదరు కూర్చోవాలంటే పాసులు ఉంటాయి, వివిఐపి పాసులు, విఐపి పాసులు ఉంటాయి. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ద్వారా మనం అవి సంపాదించుకోవచ్చు. అది లేకపోయినప్పటికీ మనం లోపలికి వెళ్ళి కూర్చుని మరి చక్కగా ఈ ప్రోగ్రామ్స్ చూడొచ్చు అనమాట. అక్కడ ఉన్నటువంటి కుర్చీలు అంటే మూడు స్టేజెస్ ఉన్నాయి. మూడు గ్యాలరీలు దాటుకుని స్టేజ్ ముందుకంటే వచ్చేసాను. స్టేజ్ ముందు నుంచి చూడండి ఎంత అద్భుతంగా ఉందో నిజంగా. మరి పుచ్చ పువ్వుల వెన్నెలు అంటారు కదా, కైలాస పర్వతాలు, హిమాలయాల్లోని కైలాస పర్వతాలు తీసుకొచ్చి అక్కడ పెట్టారనిపించింది అనమాట. ఇదిగో చూడండి, ఇక్కడ పెయింటింగ్ వర్క్ జరుగుతుంది. ఇక్కడ మరి blue colour, light blue colour వేయమని చెప్పేసి అక్కడ డైరెక్షన్స్ ఇస్తున్నారు. స్టేజ్ మీద మందిరం చూడండి ఎంత బాగుందో. ఇక్కడ డెకరేట్ చేయడానికి, స్టేజ్ని డెకరేట్ చేయడానికి కూడా ఇక్కడ ఐటమ్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. చక్కగా పెయింట్ వేసి ఇవన్నీ కూడా తయారవుతాయి. వారం రోజుల నుంచి వీరు కష్టపడుతున్నారు ఇక్కడ ఆర్ట్స్ కాలేజీలో. ఇంతమంది వర్కర్సు మరి ఎంత చక్కగా డిజైన్ చేస్తున్నారో చూడండి. ఇక్కడ మరి చూసినట్లయితే ఈ పర్వతాలు, హిమాలయాల్లోని మంచు పర్వతాలు, కైలాస పర్వతాలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు అన్నట్టుగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఈ స్టేజ్ మీద డెకరే డెకరేట్ చేయడానికి వారు ఏర్పాటు చేసుకున్నటువంటి సెట్టింగ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకు తెలిసిందే, హైదరాబాద్ నుంచే వస్తాయన్నమాట. ఇవన్నీ కూడాను సినిమాల్లో పనిచేసేటటువంటి వారు వస్తారు. చూడండి, అదిగో వెనకాల మంచు పర్వతాలు, ఈ వెనకాల తెల్లగా ఉన్నాయేమో. నేను ఎదురు నుంచుకునేటప్పటికి నేను మధ్యాహ్నం పన్నెండున్నర అయింది ఇది షూట్ చేసేటప్పటికి. అందుగురించి నా మొహం నల్లగా ఎంత నల్లగా ఉందో చూడండి ఎండలో, వెనకాల వైట్ బ్యాక్గ్రౌండ్ వల్ల. ఈ పర్వతాలు చూసి నాకు చాలా ముచ్చటేసింది. మరి ఏమాత్రం అవకాశాన్ని మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మరి ఈ లైవ్ ఈవెంట్లో వచ్చి ఎంజాయ్ చేసి మన లైఫ్లో ఒక మంచి ఒక అనుభవాన్ని మనం గుర్తుండిపోయేలాగా, స్వీట్ మెమరీ ఉండేలాగా చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. చూడండి వెనకాల సెట్టింగ్, పెద్ద పెద్ద అరపలు కట్టి దాని మీద హిమాలయ పర్వతాలాగా డిజైన్ చేస్తారనమాట. మరి తప్పకుండా మిస్ అవ్వకుండా వస్తారు కదా మిత్రులారా.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.